Hi everyone, welcome to my channel. ఈరోజు మీకు one gram gold jewellery collections అయితే చూపిస్తున్నానండి. వీళ్ళది వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర కలెక్షన్స్ అండి. వీళ్ళ దగ్గర వన్ గ్రామ్ గోల్డ్ అన్ని రకాల జ్యువెలరీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్. థౌజండ్కి ఎక్కువగా బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. వీ ఇప్పుడు చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడాని శ్రీ విఘ్నేశ్వర కలెక్షన్స్ డిజైన్స్ అండి. ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్స్ అయితేని నార్మల్ కాల్స్ అయితే చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మెసేజ్కి వీళ్ళు రిప్లై ఇస్తారు. అలాగే ఇంకొక విషయం అండి, ఎప్పటి నుంచో చాలామంది కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ అడిగే విషయం అండి, మేడం మా ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేయండి మేడం అని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. కాబట్టి ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే చేశాను వీళ్ళతోటి స్టార్టింగ్. మన ప్రమోషన్ వీడియోస్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో అయితే పెట్టానండి. ఈ కాస్ట్లకి ఎవ్వరు కూడా ఇవ్వరు. షార్ట్ వీడియో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, లెంత్ వీడియో వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి అయితే మనం ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలి. ప్రతి ఒక్క ఇంటికాడ ఉండి వర్క్ చేసుకుంటున్న వాళ్ళకి కానీ, లేదా చిన్న తరహా షాపులు పెట్టుకుని మెయింటెనెన్స్ చేసుకుంటున్న వాళ్ళకి కానీ, వాళ్ళకి సపోర్ట్గా నిలబడాలని చెప్పి నేను చాలా తక్కువకైతేని ఫిఫ్టీ అండ్ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా తక్కువ అండి. ఏ యూట్యూబర్ కూడాని ఇంత తక్కువకి ప్రమోట్ అయితే చెయ్యరు. మీరు కనుక్కున్న తర్వాతే కాంటాక్ట్ అవ్వండి. జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి షార్ట్ వీడియో అండ్ హండ్రెడ్ రూపీస్కి లెంత్ వీడియో అన్నది ప్రమోట్ చేస్తాము. మీకు కూడా ఎటువంటి ప్రమోషన్స్ కావాలి అనుకున్నా కూడాని మన నెంబర్ వాట్సాప్ నెంబర్ తెలుసు కదా, దానికి కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీళ్ళ దగ్గర చూస్తున్నారు కదండి జ్యువెలరీ. ఈ జ్యువెలరీ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Nine seven six nine double two eight four three జీరోకి వాట్సాప్ చేయండి. వీళ్ళు కాస్ట్ అండ్ అంతా డీటెయిల్గా చెప్తారు. ఇవే కాదండి, ఇంకా చాలా చాలా కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. మనకి కొన్ని వీడియోస్ అయితే మాత్రమే పెట్టారు, వాటినే మనం అప్లోడ్ అయితే చేస్తున్నాము. ఇవే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి. అవి లింక్స్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా కూడాని ఒకసారి వెళ్ళి వీళ్ళ ఛానల్లో కూడా చెక్ చేయండి. డిజైన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చూసి ఆర్డర్ ఇచ్చుకోండి. వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర కలెక్షన్స్. వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అవ్వండి.
లేదు అనుకుంటే యూట్యూబ్లోని సెర్చ్లోకి వెళ్ళి శ్రీ విఘ్నేశ్వర కలెక్షన్స్ అని టైప్ చేస్తే మీకు ఇలా ఛానల్ అయితే వస్తుంది. అందులోని చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి మీరు డైరెక్ట్గా చూసి ఆర్డర్ ఇవ్వండి. వీళ్ళ దగ్గర బీడ్స్ కానీ చాలా బాగున్నాయండి. క్రిస్టల్ బీడ్స్ కానీ పూసలు ఎవ్రీథింగ్ అన్నది వీళ్ళ దగ్గర కంపల్సరీ ఉంటాయి. స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ అండి. థౌజండ్కి ఎక్కువగా బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు. మీరు ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూడాలి, తీసుకోవాలి అనుకుంటేనే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి హాయ్ అని చెప్పి పెట్టండి. వీళ్ళ దగ్గర ఉన్న డిజైన్స్ అండ్ మోడల్స్ అన్నీ కూడా మీకు సెండ్ చేస్తారు. అప్పుడు మీరు చూసి నచ్చింది ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ప్రమోషన్ వీడియో గురించి చాలామంది అడుగుతున్నారు కదా, ఇంతకుముందు అడిగిన వాళ్ళు ఈ వీడియో చూస్తేనే ఇప్పుడు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు అయితే నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని చెప్పి fifty rupees short video, length video వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితేనే చాలా అంటే చాలా తక్కువ. ప్రతి ఒక్కరూ కూడాని వాళ్ళకి సపోర్ట్ అవ్వాలి అని చెప్పి చాలా తక్కువకైతే మనం తీసుకురావడం అయితే జరిగింది. చాలా తక్కువ అండి. ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. ఒకసారి లేదు మీ దగ్గర ఎక్కువ అనుకుంటే ఒకసారి బయట కూడా ఎలా తీసుకుంటున్నారో ఏంటో కనుక్కున్న తర్వాతే కాంటాక్ట్ అవ్వండి. ఇంత తక్కువ రేటుకి ఎవ్వరు కూడా ప్రమోట్ వీడియో చెయ్యరు. ఇంతకుముందు కాంటాక్ట్ అవ్విన వాళ్ళు ఈ వీడియో చూస్తే మళ్ళీ ఇంకొకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే తీసుకుంటాను. అండ్ చాలా తక్కువ ప్రైస్ పెట్టాను కాబట్టి మీరు ఈజీగా చేయించుకోవచ్చు. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్స్ చూస్తున్నారు కదా, క్రిస్టల్ బీడ్స్ పూసలు కానీ బ్లాక్ బీడ్స్ కానీ చాలా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అంతా కూడాని ప్రీమియం కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న డిజైన్స్ ఏవి నచ్చినా కూడాని స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి nine seven six nine double two eight four three zero WhatsApp నెంబర్కి కాంటాక్ట్ అవుతేనే వాళ్ళు ఆ డిజైన్ అన్నది మీకు ఎంత పడుతుంది ఏంటి అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అన్నది మీ ఇంటికి షిప్పింగ్ ఇచ్చేస్తారు. థౌజండ్కి ఎక్కువగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర. అలాగే YouTube link, Instagram link, WhatsApp group link వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి వాళ్ళ కలెక్షన్ అంతా కూడా చూసి ఆర్డర్ ఇవ్వండి. అలాగే మీరు పెట్టే మెసేజ్కి త్వరగా రెస్పాండ్ అవుతారు, లేట్ ఏం చేయరండి.
నేను ఈ వీడియోలోని కాస్ట్లు అయితే మెన్షన్ చేయట్లేదు, అంటే ప్రతి దానికి నేను పెట్టలేను కదా. వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్షాట్ తీసి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు మీకు పూర్తిగా చెప్తారు. అలాగే ఎటువంటి ప్రమోట్స్ చేయడం కోసమైతే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను లాస్ట్లో కూడా నెంబర్ అన్నది ఇస్తాను. ఫుడ్కి సంబంధించి కానీ saris and dresses, jewellery, everything, homes selling చేయాలనుకున్న, బైక్ సేల్ చేయాలనుకున్న, ఏవైనా కూడాని, సెల్ ఫోన్స్ సేల్ చేయాలనుకున్న ఇటువంటి వాటికన్నా కూడాని మనం ప్రమోషన్ అయితే చేస్తామండి. కాస్ట్ అయితే చాలా అంటే చాలా తక్కువ. షార్ట్ వీడియో వచ్చి ఫిఫ్టీ రూపీస్, లెంత్ వీడియో వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి ప్రమోట్ చేస్తాము. మీకు యూట్యూబ్ ఛానల్ ఉన్న, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఏ ఉన్నా కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. అలాగే యూట్యూబ్లోని కుకింగ్స్ చేస్తున్నా, మీ ఛానల్ని ప్రమోట్ చేసుకోవాలనుకున్నా కూడా చేస్తానండి. అది కూడాని అది కూడా చాలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటేనే మన నెంబర్ ఇస్తాను, దానికి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.